అదితి మెడలో తాళి కట్టే ఆఖరి నిమిషంలో గౌతమ్ ఈ పెళ్లి జరగదు, ఎందుకంటే నాకు ఆల్రెడీ భార్య ఉంది, చట్ట ప్రకారం మేము ఇంకా విడాకులు తీసుకోలేదు, కలిసే ఉన్నామని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అర్జున్ గౌతమ్ చెంప పగలగొడతాడు. అసలు నువ్వేంటో నీ ఆలోచనలేంటో ఏమీ అర్థం కావడం లేదు, ఇలా ఎందుకు పదే పదే నిర్ణయాలు మారుస్తున్నావని చెప్పి అర్జున్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను నాలుగు గోడల ముందు అహల్య నా భార్య అని చెప్తూ ఉంటే మీకెవరికీ అర్థం కావట్లేదు కదా, అందుకే నలుగురు ముందు తెలియజేయడానికి ఇలా చేశాను, పెళ్ళికి ఒప్పుకున్నట్టుగా నటించాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. అదితి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు యామిని అహల్య తనకు పిల్లలు పుట్టరని కాబట్టి రెండో పెళ్ళికి ఒప్పుకుంటున్నానని తనే స్వయంగా అగ్రిమెంట్ మీద సంతకం చేసింది చూడు అంటూ గౌతమ్కి ఆ అగ్రిమెంట్ చూపిస్తూ ఉంటుంది. దాంతో భానుమతి, రే ఇంటి కోడలంటే దీపం పెట్టేది మాత్రమే కాదు, ఇంటికి వారసుణ్ణి ఇచ్చేది కూడా. పిల్లలు పుట్టని దానితో నీకెందుకురా, దాన్నెందుకు నువ్వు అసలు పెళ్లి చేసుకున్నావు, దాంతో తెగదింపులు చేసుకొని అదితి మెడలో తాళి కట్టు అని చెప్పి భానుమతి అంటూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్ ఒక్కసారిగా అహల్య కడుపులో వారసుడు ఉన్నాడు అని గట్టిగా అరుస్తాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా నువ్వు అనేది అని చెప్పి అర్జున్ భానుమతి వాళ్ళు గౌతమ్ని అడుగుతూ ఉంటారు. దాంతో గౌతమ్, అవును నాన్న, నేను చెప్పేది నిజం, అహల్య ఇప్పుడు కడుపుతో ఉంది, తన కడుపులో ఇంటి వారసుడు పెరుగుతున్నాడు అని చెప్పి గౌతమ్ అనడంతో అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇక గౌతమ్ నిజం బయట పెట్టడంతో అహల్య కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి మొత్తానికి అహల్య ప్రెగ్నెంట్ అన్న విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోయింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.